సో ప్రేమ అంటే ఎలాగో వీళ్ళకి తెలియట్లేదు, తెలుసుకుంటారో లేదో కూడా నాకు డౌటే. మళ్ళీ ప్రతి విషయంలో ఇన్ఫాక్చుయేషను, క్రష్,
క్రష్ అనే పదం భలే గుర్తు చేశారు. సిగ్గుమాలిన పనికి మాలిన ఒక పదం క్రష్. దాన్ని 50 ఏళ్ళున్న 60 ఏళ్ళున్న అవతల వాళ్ళని, ఈ అవతల మహా గొప్ప ఇంటర్వ్యూ చేసేస్తున్న గొప్పవారు అడిగే క్వశ్చన్, మీ తొలి క్రష్ ఏంటి? లేదా 20లో ఉన్న వాళ్ళని బుద్ధి జ్ఞానం లేదా? అంటే క్రష్ అంటే మామూలుగా నేను అడుగుతున్నాను విజయ, నాకు నిజంగా తెలియదు అసలు క్రష్ అంటే ఏంటి, అంటే ఏ అర్థంలో వాడతారు దాన్ని,
ఒక్కరు నచ్చడం.
అంతేనంటారా?
I mean నేనైతే ఏమో, నేను తప్పో రైటో తెలీదు, అంతే.
క్రష్కి మీనింగ్ మనం కనుక ఇంటర్నెట్లో కనుక చూస్తే
నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు your liking, ఇష్టపడ్డాం, దానికి మళ్ళీ ఎందుకు ఈ పదం అనేది నాకు తెలియదు.
కదా, మామూలుగా అసలు క్రష్ అనేది చాట్ జీపీటీనో అడిగితేనో లేకపోతే ఇంటర్నెట్నో గూగుల్ అమ్మనో అడిగితే క్రష్ మీనింగ్ ఏం చెప్తుంది?
ఏం చెప్తుంది?
మామూలుగా కొంచెం పచ్చిగా చెప్తుంది. అది నేను ఆల్రెడీ ఒకప్పుడు అడిగాను కాబట్టి చాట్ జీపీటీని చెప్తున్నాను. ఇలా చూడు, a crush is a strong temporary attraction or infatuation toward someone, often accompanied by admiration, excitement and emotional longing. ఇదంతా కలిపి మామూలు సింపుల్ చెప్పాలి అంటే క్రష్ అనే దాన్ని ఇంటర్నెట్ లేకపోతే కనుక మన వెబ్ డిక్షనరీ చెప్తున్నది టెంపరరీ ఫీలింగ్. అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఇంకొక వ్యక్తి మీద తెలుసో తెలియకో ఒక ఇన్ఫాచ్యుయేషను, ఆకర్షణ, తనకు తానే తెలియకుండా తన మనసుని జారవరుచుకోవడం లాంటివి జరిగితే తప్పేం కాదు. కానీ బాహాటంగా చెప్పేంత గొప్పది కాదు అది. తొలి క్రష్ ఏంటంటే నాకు పలానా, కొంతమంది అమ్మాయిలు పలానా హీరో మీద నాకు క్రష్ ఉందని సిగ్గు లేదా అంటే, ఎందుకు సిగ్గు లేదనే పదం నేను వాడగలుగుతున్నాను అంటే అలా అనుకుంటే గొడవ లేదు. ఇంకా నేను ఒకసారి ఆర్జీవీ గారి యొక్క ఇంటర్వ్యూని చేసినప్పుడు క్వశ్చన్ అడిగాను నేను. ఓకే, నేనేం తనకు ఎలా డ్రెస్ చేసుకోవాలి మానవుడికి ఇష్టం, ఏ రకంగా డ్రెస్సింగ్ అవ్వాలి తన ఇష్టం, ఏ రకంగా మేకప్ చేసుకోవాలి తన ఇష్టం, ఏ సిట్యుయేషన్కి ఏ డ్రెస్ వేసుకోవాలి తన ఇష్టం, పార్టీకి ఎలా వేసుకోవాలి, గుడికి వెళ్ళినప్పుడు ఎలా వేసుకోవాలి, వ్రతం జరిగితే ఎలా వేసుకోవాలి తన ఇష్టం. ఓకే, చిన్నప్పుడు ఎలా వేసుకోవాలి అంటే కాలేజీకి స్కూల్కి వెళ్తున్నప్పుడు యూనిఫామ్ ఎలా వేసుకోవాలి. నా లాజిక్ జాతక విని విజయ, అన్నిట్లోనూ మానవుడు ఎప్పుడు ఎలా డ్రెస్ వేసుకోవాలో తన ఇష్టం, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో తన ఇష్టం, ఎప్పుడు డ్రెస్ వేసుకోవాలో మన ఇష్టం అంటున్నాను తప్పించుకైనా అసలు డ్రెస్ వేసుకోకలేదు అంటలేదు.
లాజిక్ అది. డ్రెస్సే లేకుండా మనిషి ఉండడు, కప్పుకుంటాడు. అసలు యాక్చువల్గా కొంచెం నువ్వు చెప్తే ఆశ్చర్యపోతావు, వాత్సాయన కామసూత్ర లాంటి వాటిలో కానీ ఈవెన్ కొంచెం పెద్దవాళ్ళు ఈ భార్యాభర్తల అనుబంధం గురించి ఏదైనా చిట్కాలు చెప్పేటప్పుడు కూతురుకు ఏం చెప్తారో చెప్తే ఆశ్చర్యపోతావు. భర్త భార్య, భార్య భర్త ముందు కూడా పూర్తి నగ్నంగా ఉండకూడదని చెప్తారు. పూర్తి నగ్నంగా ఎందుకు ఉండదంటే, పూర్తి నగ్నంగా ఉంటే ఏ భావం కలుగుతుంది కాబట్టి. కావాలంటే ఒక్కసారి దాన్ని ఊహించుకుంటే అర్థమవుతుంది. అంటే మనకి ఊర్వశి పురూరవుల కథ అని ఉంటుంది ఉపనిషత్తుల్లో కానీ తర్వాత పురాణాల్లో కానీ. ఆ కథను చాలా 3-4 లైన్లు చెప్తాను, నీకు పెద్ద ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఊర్వశి అనుకోకుండా దేవలోకం నుంచి భూలోకంలోకి వచ్చినప్పుడు పురూరవుడు అనే ఒక చక్రవర్తి I love you అని ఆమెను అన్నప్పుడు ఆమె నేను నిన్ను ప్రేమిస్తాను సరే, నీతో కాపురం కూడా చేస్తాను సరే, కానీ ఒక కండిషన్ ఏంటంటే నేను నిన్ను పూర్తి నగ్నంగా ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా నిన్ను చూసే పరిస్థితి ఉంటే మాత్రమే వెళ్ళిపోతాను అంటుంది. అదే అతను పెద్ద ఇందులో కండిషనే ఉంది, మామూలే కదా, దానికి పెద్ద కంగారు పడాల్సిన అవసరం ఏముందనుకుంటాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత ఒకసారి ఏదో చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. అర్ధరాత్రి పూట వీళ్ళిద్దరు పడుకుని ఉంటారు, ఊర్వశి పురూరవులు. బయటేమో ఆవుల్ని ఎవరు తీసుకెళ్ళిపోతారో తెలుస్తుంది. పురూరవ చక్రవర్తి పూర్తి నగ్నంగా ఉన్నప్పుడు యాజీజ్గా మంచం దిగి బయటకు వెళ్ళి ఆవుల్ని కాపాడబోతూ ఉంటే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు అనుకోకుండా వస్తే ఆ మెరుపులు ఉరుములకి హఠాత్తుగా భయపడి లేచిన ఊర్వశి పక్కన పురూరవుడు లేడని చూసి లేచి ఆమె ఎక్కడున్నాడని చూస్తే కిటికీలోంచి చూసే సమయానికి ఆ మెరుపుల కాంతి దగ దగ దగమానమైన క్షణంలో పూర్తి నగ్నంగా అతను కనిపించినప్పుడు ఊర్వశి అతనికి ఏం చెప్తుందంటే, I'm sorry, నా యొక్క రూల్ బ్రేక్ చేసావు అని వెళ్ళిపోతుంది. ఇది కథ.
ఓకే.
ఈ కథ అని పక్కన పెడదాం. నాకు తెలిసి ఆంథ్రపాలజీ చదువుకున్న వ్యక్తిగాను, ఇందాక లేకపోతే మీకు ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో అన్నాను Vijaya, the shortest history of sex అని ఒక పుస్తకం చదువుతున్నాను చెప్తాను కదా, ఆ పుస్తకం లాంటివి చెప్తున్నా దాంట్లో చెప్తే ఆశ్చర్యపోతావు. 6 అంటే మానవుడు తొలి రోజుల్లో పూర్తి నగ్నంగా ఒక స్త్రీని పురుషుడు కానీ పురుషుడు స్త్రీ కానీ చూసినప్పుడు అసహ్య భావం కలుగుతుంది, అప్పుడు వారిద్దరి మధ్యన బ్రేక్ వస్తుంది అని చెప్పడానికి ఉద్దేశించబడిన కథ అది. కథలకు చాలా ఉన్నాయి, నేను కాదన్ను. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నాను, మనిషి అనేవాడు ఎక్కడైనా ఎలాగైనా ఎప్పుడైనా ఏం వేసుకున్నా ఏదో ఒకటి మాత్రం వేసుకుంటాడు.
ఇప్పుడు క్రష్ అనే పదం ఇందులో చదివాం కదా. క్రష్ అంటే ఏమవుతుంది? ఒక వ్యక్తి మీద నాకే తెలియకుండా కలిగిన ఒక భావం. ప్రతి భావం చెప్పేస్తామా? ఆలోచించు. ప్రతి ఒక్కళ్ళ మీద మనకి నువ్వంటే లవ్, చూసిన ప్రతి ఒక్కళ్ళ మీద మనకి లవ్, ప్రేమ భావము, ఇంకొక భావము కలిగినప్పుడు చెప్పేయగలమా? చెప్పచ్చా? చెప్పేయగలమంటే ధైర్యం గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ ఏమనుకుంటే అక్కడ చెప్పేస్తానని చెప్పి ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది, కానీ ఆ సినిమా టైటిల్ అంటే మర్చిపోతారు మన ఇడియట్.
అవును.
ఇడియట్ అలాగే ఉంటాడు. ఇడియట్ అంటే తెలుగు అర్థం మూర్ఖుడని. మరి మూర్ఖుడు అలాగే ఉంటాడు. ఇక్కడ ఏమనుకుంటే ఇక్కడ ఏమనుకుంటే మాట్లాడతాను, ఇక్కడ ఏమనుకుంటే ఇక్కడ ఏమనుకుంటే మాట్లాడేవాడు మనిషి ఎందుకు అవుతాడు? మూర్ఖుడు అవుతాడు. మనిషి అనేవాడు మాటకి వెయ్యాల్సిందే కోటింగ్.
ఆలోచన.
మరి అమ్మ స్త్రీయే, భార్య కూడా స్త్రీయే, కూతురు కూడా స్త్రీయే, స్నేహితురాలు కూడా స్త్రీయే, కాలేజీలో మన పక్కన కూర్చున్న అమ్మాయి కూడా స్త్రీయే. ఇప్పుడు స్త్రీ అన్నప్పుడు వీళ్ళందరి ఆకారం ఒకలాగే ఉంటుంది. బట్టలు తీసేసి చూస్తే వీళ్ళందరి ఆకారం ఒకలాగే ఉంటుంది. మరి వీళ్ళందరితో ఒకలాగే ఉంటావా? తల్లితో అలాగే ఉంటావా? కూతురుతో అలాగే ఉంటావా? భార్యతోటి అలాగే ఉంటావా? ప్రియురాలతోటి అలాగే ఉంటావా? స్నేహితురాలతో అలాగే ఉంటావా? అపరిచితులు అంటే పరిచయం లేని ఆవిడతోటి అలాగే ఉంటావా? కాదే. పరిచయం లేని ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి షేక్ హ్యాండ్ చేసి భుజం భుజం రాసేయంగా, ఏ పోనీ రాస్తే వాడిని ఒప్పుకుంటున్నావు మనం. మరి నువ్వు టీవీ షోస్లో ఇద్దరు రాసేసుకునేలా కనిపిస్తారు మీరు. మేము లివింగ్ రిలేషన్షిప్లో ఉంటామని చెప్పి బాహాటంగా చెప్తారేంటి? బాహాటంగా నేను ఇంతకుముందు కూడా మన ఎపిసోడ్లోనే
అంటే అవన్నీ చాలా క్యాజువల్‌గా, లైక్ ప్రోగ్రెసివ్‌గా, మోడర్న్‌గా అంటే అలా పోర్ట్రే చేసుకుంటారు. That's like very common.
అంటే మోడర్న్ అనేది చాలా గొప్పది. బస్సులు లేని రోజుల్లో బస్సులు తెచ్చుకోవడము, ట్రైన్స్ లేని రోజుల్లో ట్రైన్ తెచ్చుకోవడము, సెల్ ఫోన్ లేని రోజుల్లో సెల్ ఫోన్ తెచ్చుకోవడము, టెక్నాలజీ లేని రోజుల్లో టెక్నాలజీ తెచ్చుకోవడము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెచ్చుకోవడము, ఓకే మామూలుగా ఉండే మానవుడు లిప్స్టిక్ లేకపోతే ఇంకొకటి మేకప్ వేసుకోవడము, తనను తను అందంగా అమర్చుకోవడము, ఇల్లు బాగా కట్టుకోవడం, ఇవన్నీ కూడా మోడర్నిటీలోకి వస్తాయి. కానీ మోడర్నిటీ అంటే అర్థం మనిషి చచ్చిపోవడం కాదు, వాల్యూ చచ్చిపోవడం కాదు. కొన్ని పాత పద్ధతులకు అవుట్డేట్ అవుతాయి, వాటికి తిలోదకాలు ఇచ్చేసి కొత్త పద్ధతుల్ని తీసుకోవడం.
అవును.
పాత పద్ధతి అయినా కొత్త. అందునే నీకు కొంచెం లాజికల్ చెప్తాను. పెళ్ళి అనేది అన్ని సమాజాల్లోనూ ఉంటుంది.
అవును.
అమెరికాలోనూ ఉంటుంది, ఆఫ్రికాలో ఉంటుంది, ఆస్ట్రేలియాలో ఉంటుంది, ఇండియాలో ఉంటుంది, ఇటలీలో ఉంటుంది. కానీ పెళ్లి జరిపే విధానం వేరేగా ఉంటుంది.
అంతే.
అన్ని మతాల్లోనూ ఉంటుంది. కానీ పెళ్ళికి ఇచ్చే ప్రాధాన్యం, పెళ్లి పట్ల ఆచారాలు వేరేగా ఉంటాయి. పెళ్ళి లేకుండా లేదుగా.
బట్టలు వేసుకోవడం వివిధ విధానాలను బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి, జాగ్రఫీని బట్టి.
వాతావరణాన్ని బట్టి,
నీకు European countries and western countries లాంటి వాటిల్లో, నేను ఇక్కడ డీటెయిల్స్కి వెళ్ళలేక కావాలంటే ఒక ఎపిసోడ్ దాని మీద చేయాలి కాబట్టి, స్త్రీ పట్ల, స్త్రీ యొక్క శరీరంలోని ఏ అవయవాలైతే పురుషుణ్ణి ప్రచోదనానికి గురి చేస్తాయో వాటిని కప్పుతారు.
పరిస్థితిని బట్టి.
సింపుల్ లాజిక్ అది. ఈ కప్పే క్రమంలో ఏ ఏ అవయవాలను కప్పాలి అనేది ఆయా సమాజాలు తమ డ్రెస్సింగ్లో చూపిస్తాయి.
అవును,
దీని మీద మనం కావాలంటే ప్రత్యేక ఎపిసోడ్ చేద్దాం. దాని అర్థం మళ్ళీ ఒక స్త్రీ తన యొక్క చాయిస్లో వేసుకున్న డ్రెస్కి నాకు ప్రచోదనం కలిగింది అని మగవాడు అనడానికి హక్కు లేదు,
అలాగే అంటారు కదా.
అనకూడదు. దాన్ని సంస్కారం అన్నారు. దాన్ని ఉదాత్తంగా హైనెస్గా చూడగలగాలి. That is మళ్ళీ డిఫరెంట్ టాపిక్.
అవును.
సో అందుకని క్రష్ అంటే మీ తొలి క్రష్ ఏంటి? ఇంటర్వ్యూలు అడుగుతున్న వాళ్ళల్లో యాక్చువల్గా నీ First Crush ఏంటి? అది కొన్ని పనికి మాలిన నీచ నికృష్టమైన క్వశ్చనే రాంగ్. అది ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి మీద తెలుసో తెలియకో వివిధ కారణాల వల్ల, ఇమ్మెచ్యూరిటీ వల్ల కావచ్చు, ఇన్ఫాక్చుయేషన్ వల్ల కావచ్చు, ఇంకొక వల్ల దాని వల్ల కావచ్చు, కలిగిన ఒకానొక చిన్న భావాన్ని నువ్వు హైలైట్ చేస్తావేంటి? అది గొప్పగా చెప్తావేంటి? నాకు ఫలానా హీరో మీద క్రష్ ఉంది, హీరోయిన్ మీద క్రష్ ఉంది, నువ్వు డేటింగ్ ఎవరితో వెళ్తావని అడుగుతున్న వాళ్ళు ఉన్నారు యాక్చువల్ ఆ ఇంటర్వ్యూల్లో. డేటింగ్ వెళ్ళడం ఏంటి? పశువులు వెళ్తాయి, జంతువులు వెళ్తాయి, యానిమల్స్ వెళ్తాయి, మనిషి వెళ్ళకూడదు. It is different. ఒకవేళ వెళ్ళినా బాహాటంగా చెప్పేంత గొప్ప విషయం కాదు అది. అసలు నువ్వు ఆశ్చర్యపోతావు, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి భారతరత్న లాంటివి వచ్చిన అవార్డీస్ ఎవరైతే ఉంటారో, అంటే అవార్డు తెచ్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాహాటంగా ఓపెన్ ప్లాట్ఫామ్స్ మీద, ఇన్విటేషన్స్ మీద, సినిమా టైటిల్స్లోను వాటిలోనూ కూడా తమ యొక్క పేరుకి ముందు పద్మశ్రీ, పద్మభూషణ్ అంటే పెట్టుకోకూడదు. అంటే ప్రభుత్వం నిన్ను గుర్తించిస్తోంది కానీ నువ్వు డబ్బా కొట్టుకోవడం కాదు అది. అంటే అంత ఉదాత్తమైన అవార్డు విషయంలోనే మానవుడు అనేవాడు చాలా లో లెవెల్లో ఉండి నువ్వు అంటే ఇలాంటి క్రష్, డేటింగ్, ఎవరితో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ కపుల్స్ని తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్స్లోను, టీవీ షోస్లోను, మన యొక్క వెబ్ సిరీస్లోను పెడతారు. మనుషులా వీళ్ళు? వాళ్ళకైనా సిగ్గుండాలి. అంటే పెళ్ళికి ముందు మేమిద్దరము కలిసి ఉంటున్నాము అనే దాన్ని అది గొప్ప విషయమా? ఎలా అవుతుంది గొప్ప విషయం అది?
ఏ రూపంలో గొప్ప విషయం అవుతున్నది? అది మోడరేట్ ఎలా అవుతుంది? అది ఏ వాల్యూ సిస్టమ్కి కారణమవుతున్నది? వాళ్ళిద్దరూ ఏం కాంట్రిబ్యూట్ చేశారు పోనీ సమాజానికి? ఓకే, వాళ్ళిద్దరూ ఏ మోడల్స్ అయ్యారు? వాళ్ళిద్దరినీ చూసి ఇంకొక ఇద్దరు కనుక అయితే కనుక ఏ కారణం చేతనైనా పెళ్లి చేసుకోకుండా ఉంటే ఆ కొంతకాలం పాటు ఒక వ్యక్తితోటి వివిధ రకాలుగా తన శరీరాన్ని ఇతరత్రాను పంచుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకరితో పంచుకుంటారా? నేను ఇక్కడ ఎథిక్స్, మోరల్స్, తప్పులు లేకపోతే కనుక పాత చింతకాయ పచ్చడి పదాలు వాడట్లేదు. చాలా సింపుల్ హ్యూమన్ కన్సర్న్స్ మాట్లాడుతున్నాను నేను, హ్యూమన్ ఎగ్జిస్టెన్స్ మాట్లాడుతున్నాను నేను. How can we, ఎందుకు ఇంత దీనంతటి గొప్పగా చెప్పడం ఏంటి? ఎవరు చెప్తారు గొప్పగాను? ఎవరు మనకు రోల్ మోడల్స్ కావాలి? కాలేజీలో ఉదాత్తంగా అత్యద్భుతంగా గొంతు చించుకొని పాఠం చెప్పే లెక్చరర్ నీకు అవ్వాలి, రోల్ మోడల్ అవ్వాలి. ఆయన మ్యాథ్స్ చెప్తుంటే అలా కావాలి. నాకు ఎప్పటికి గుర్తు, మా హిస్టరీ లెక్చరర్ గారు హిస్టరీ చెప్పేటప్పుడు అసలు ఆ 1857 రివోల్ట్ చెప్తుంటే అసలు ఝాన్సీ లక్ష్మి కళ్ళ ముందు కదలాడుతుంది. ఛత్రపతి శివాజీ గురించి
छत्रपति वीर शिवा चमके, हे तेज तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा धन्य जन लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी।
చెప్తుంటే కళ్ళ ముందు కదలాడుతుంది. జహాంగీర్ గురించో లేదా అక్బర్ గురించి చెప్తున్నప్పుడు వాళ్ళ క్రూరత్వం కావచ్చు, వాళ్ళ మంచితనం కావచ్చు, చెప్తుంటే మన కళ్ళ ముందు కదలాడుతుంది. అలా చెప్పగలిగిన గొప్ప లెక్చరర్ నీకు. సో అందుకని లివింగ్ రిలేషన్షిప్ని చాలా గొప్పగా చెప్పి.
తిట్టకండి.